కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడ.
యేసు ప్రభువారు ఎక్కొచ్చినటువంటి మేఘము పరలోకములో నుండి వచ్చిన మేఘము. యేసు ప్రభువారు ఎక్కొచ్చిన మేఘము మళ్ళీ భూలోకం నుండి పరలోకం దాకా వెళ్ళే మేఘము. ఈ మేఘానికి బైబిల్లో చాలా పాత్ర ఉంది. యేసయ్య రావాలన్నా మేఘమే, యేసయ్య పోవాలన్నా మేఘమే, మోషే ఏలియాలు రావాలన్నా మేఘమే, మోషే ఏలియాలు పోవాలన్నా మేఘమే, సంఘాన్ని తీసుకెళ్లేది కూడా మేఘమే. ఇంకో విషయం ఏంటంటే ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో భూమి మీద శ్రమల కాలంలో సాక్ష్యం చెప్పటం కోసము ఇద్దరు సాక్షులను దేవుడు భూలోకానికి పంపిస్తాడు. ఈ ఇద్దరు సాక్షులు కూడా భూలోకానికి వచ్చేది మేఘాల మీదే, పోయేది కూడా మేఘాల మీదే. పదకొండో అధ్యాయం ప్రకటన గ్రంథం పన్నెండో వాక్యం.
అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని
అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని
పరలోకము నుండి గొప్ప స్వరము
పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై చప్పట్లో హల్లెలూయా, హల్లెలూయా.
తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి.
అంటే టోటల్గా మనకి ఏం అర్థం అవుతుందంటే పరలోకం వెళ్ళాలి అంటే మేఘం లేకుండా పరలోకం వెళ్ళలేము. స్తోత్రం. అంటే యేసు ప్రభు వచ్చింది మేఘాల మీదే, యేసు ప్రభు వెళ్ళింది మేఘాల మీదే, సంఘం వెళ్ళేది మేఘాల మీదే, మోషే ఏలియాలు వచ్చింది మేఘాల మీదే, ఇద్దరు సాక్షులు వచ్చింది మేఘాల మీదే, తిరిగి వెళ్ళేది మేఘాల మీదే. మేఘం అనేది లేకుండా పరలోక రాజ్యము వెళ్ళటము సాధ్యము కానుగాక కా. స్తోత్రం. ఇంకా ఈ మేఘం ఏం చేస్తుంది? ఈ మేఘము పైనుండి కిందకి వెళ్తుంది, కింద నుండి పైకి వస్తుంది. ఇంకా ఈ మేఘం ఏం చేస్తుంది? మాటలు వింటుంది. ఈ మా మేఘం ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడని మాట్లాడింది మేఘమే. పేతురు, యాకోబు, యోహాన్లు మాట్లాడుకున్న మాటలు విని రెస్పాండ్ అయ్యింది మేఘమే. అంటే ఈ మేఘము వింటుంది, ఈ మేఘము మాట్లాడుతుంది, ఈ మేఘము కదులుతుంది, ఈ మేఘము పరలోకం వెళ్తుంది, ఈ మేఘము మళ్ళీ భూమి మీదకి వస్తుంది, ఈ మేఘమే సంఘాన్ని తీసుకెళ్తుంది. ఈ మేఘము ఎవరనగా పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు లేనిదే పరలోకం వెళ్ళలేవు. పరిశుద్ధాత్మ దేవుడు లేనిదే మళ్ళా భూలోకానికి రాలేవు. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని పరలోక రాజ్యం చేర్చేవాడు. యేసు మేఘారూఢుడై వస్తున్నాడంటే భూలోకములో ఉన్నప్పుడే యేసు ప్రభు పరిశుద్ధాత్మను పొందాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు చాలా సార్లు మీరు పరిశుద్ధాత్మ పొందండి అంటున్నాడు. చాలా సందర్భాల్లో పరిశుద్ధాత్మను పొందమంటున్నాడు. పరిశుద్ధాత్మయే మేఘము యొక్క ఆకారములో, మేఘము రూపములో సంచరిస్తూ ఉంది. మేఘము కనబడినట్లుగా కనబడుతుంది. వాస్తవంగా ఈ మేఘమే పరిశుద్ధాత్మ దేవుడు. నిర్గమకాండము నలభయో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము. నిర్గమకాండము నలభయో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యము.
ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట
ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట పగటి వేళ
పగటివేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను.
యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను.
రాత్రివేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఈలాగుననే జరిగెను.
సమస్త ప్రయాణాలలో ఈలాగుననే జరిగిన. స్తోత్ర. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మేఘము వలె మనలను ఆవరించి ఉన్నాడు. పరలోకం తీసుకెళ్లేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. లేకపోతే మనం పరలోకం వెళ్ళలేము. ఇక్కడ ఏం జరిగిందో చెబుతా వినండి.
పూర్వదినాల్లో దేవుడు సీనాయి పర్వతం మీద ఉన్నాడు. సీనాయి పర్వతం మీద ఉండి సీనాయి పర్వతం ప్రజలందరూ ఎక్కలేరు కాబట్టి, అది ఎనిమిది కిలోమీటర్ల ఎత్తుండిద్ది కాబట్టి దేవుడి దగ్గరికి మనుషులు పోలేరు కనుక దేవుడే మనుషుల దగ్గరికి వద్దామని సిద్ధపడ్డాడు. స్తోత్ర. మనుషులు దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళలేమని ఆయనే మనల్ని వెతుక్కుంటూ ఆయన మన దగ్గరికి వచ్చాడు. దేవునంత ఎత్తు మనం ఎదగలేమని ఎత్తైనటువంటి దేవుడు మన కోసము తనను తాను తగ్గించుకొని ఆయన భూలోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఈ జనులందరూ సీనాయి కొండ మీదకి రాలేరు, పసిపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, బలహీనులు ఉన్నారు, వీళ్ళందరూ పైదాకా రాలేరు, నేనే వస్తాను, మీరు కింద నాకు ఒక మందిరం కట్టమన్నాడు. స్తోత్ర. అప్పుడు టెంపరీగా ప్రత్యక్ష గుడారం అనే మందిరం కట్టారు. టెంట్లతోటే, కర్రలో తాళ్ళు టెంట్ అనమాట. అంటే అర్జెంటుగా కట్టాలి కదా, అందుకని తాళ్లతోటి తెరలతోటి ప్రత్యక్ష గుడారాన్ని కట్టాడు. మీరు ప్రత్యక్ష గుడారం కట్టిన తర్వాత నేను వచ్చి మీ మధ్యలో ఉంటానన్నాడు. ప్రత్యక్ష గుడారం వేయగానే ఒక మేఘము వచ్చి గుడారం మీద నిలబడిందంట. స్తోత్ర. ఆ మేఘమే పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్ర, హల్లెలూయా. ప్రత్యక్ష గుడారం మీద మేఘంగా ఉన్నాడు. పగటి వేళ మేఘ స్తంభంగా, రాత్రి వేళ అగ్ని స్తంభంగా ఉన్నటువంటిది పరిశుద్ధాత్మ దేవుడే. ఆయన ఏమన్నాడో తెలుసా? ఈ అరణ్యంలో మేము ఎటు వెళ్ళాలి బాబు, మాకు దారి తెలీదు, తూర్పుకి వెళ్ళాలా పడమటికి వెళ్ళాలా, ఎటు వెళ్ళాలో మాకు తెలియదంటే నేనే మీకు దారి చూపిస్తూ మీకు ముందుగా నేను నడుస్తా. స్తోత్రం. ఈయనేమన్నాడు తెలుసా? దారి ఎటు వెళ్ళాలో మీకంటే ముందుగా నేను నడిచి వెళతా. ఆయనకి పేరు ఇశ్రాయేలీయుల ముందు నడిచే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీయులకు ముందు నడిచే దేవుడు ఆయన. ఆయన చెప్పాడు, మీరు ఎటెళ్ళాలో తెలియదా, నేను ముందెళ్తాను, నన్ను బట్టి మీరు ఫాలో అవ్వమన్నాడు. ఆయన ఎలా వచ్చాడంట మందిరం మీదకి? మేఘం రూపంలో వచ్చాడు. మందిరం కింద ఉంది, మేఘం పైన ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆ మేఘము ఎప్పుడైతే కదిలి మూవ్ అయిద్దో, మేఘము ఎటు వెళితే పైన కింద వాళ్ళు అటు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. మేఘము స్లోగా వెళ్తే ఇల్లు స్లోగా వెళ్ళాలి, మేఘం ఫాస్ట్గా వెళ్తే వీళ్ళు ఫాస్ట్గా వెళ్ళాలి, మేఘం ఆగిపోతే వీళ్ళు ఆగాలి, మేఘం సాగితే వీళ్ళు సాగాలి. ఆ మేఘమే వీరిని నడిపించింది. ఇశ్రాయేలీల నడిపించినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్రం.
హల్లెలూయా. ఇంకా ఆయన ఏమన్నాడు తెలుసా? నా మేఘము కింద నీడలో మీరు నిలబడాలి. పైనేమో మేఘం ఉంది, పైన మేఘం ఉంటే కింద ఏం ఏర్పడిద్ది? నీడ ఏర్పడిద్ది, అంతే కదా, గొడుగు పెట్టినట్టుగా. మేఘాలకు పైన సూర్యుడు ఉన్నాడు, మేఘాల కింద భూమి ఉంది. సూర్యుడి నుంచి వేడొచ్చినప్పుడు, సూర్యుడి నుంచి లైటింగ్ వచ్చినప్పుడు ఈ మధ్యలో మేఘాలు అడ్డం పడతాయి. మేఘాలు లేకపోతే నేరుగా ఎండొచ్చి మన ముఖాన పడిద్ది. మేఘాలు కనుక ఆపితే ఆ మేఘాలకు దెబ్బకి ఆగిపోయి కొద్దిగా ఎండ పొడ మాత్రమే కింద పడిద్ది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? పగలు ఎండ దెబ్బ మీకు తగలకుండా ఉండాలంటే, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలకుండా ఉండాలంటే, రోగాలు మీకు రాకుండా ఉండాలంటే, జబ్బులు మీకు రాకుండా ఉండాలంటే, వ్యాధి బాధలు మీకు రాకుండా ఉండాలంటే నా నీడలోనికి మీరు రండి. నేను నీడ నా చెయ్యి చాపాను, నా నీడ కిందకి మీరు రండి. నా నీడలో ఉంటే మీరు క్షేమంగా ఉంటారు, నా నీడలో ఉంటే మీరు బాగుపడతారని చెప్పగానే ఇశ్రాయేలీయులందరూ కూడా ఆయన మేఘము కింద ఉన్నారు. ఆ మేఘం ముందుకు కదిలితే వీళ్ళు కదులుతారు, మేఘం ఆగితే ఆగుతారు. మేఘము కింద ఉన్నన్ని దినాలు వస్త్రాలు పాతగిలిపోలేదు, చెప్పుల వారు తెగలేదు, జ్వరము రాలేదు, జబ్బు రాలేదు, వ్యాధి రాలేదు. సంపూర్ణమైన ఆరోగ్యముతోటి మేఘము కింద ఉన్నోళ్ళు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మేఘం అంటే పరిశుద్ధాత్మ దేవుడు. యేసు ప్రభు వారు ఎలా వస్తున్నాడు? మేఘారూఢుడై వస్తున్నాడు. ఒకవేళ మీరు ఒక ప్రశ్న నన్ను అడగొచ్చు, సరే పాస్టర్ గారు మీరు చెప్పేది బాగానే ఉంది, ఆయన దేవుడు కనుక కుక్కల్ని, నక్కల్ని, ఎలికల్ని, పిల్లుల్ని, జంతువుల్ని ఎక్కి ఆయనకి రావాల్సిన అవసరము లేదు. అదంతా అదంతా ట్రాష్ జస్ట్. అవి అసలు కాక్ అండ్ బుల్ స్టోరీస్ అంటారు, ఆ టైప్ అన్నమాట. ఎలికెక్కి రావటం ఏందండి, లేకపోతే బుద్ధి లేకపోతే ఎలికెక్కి రావటం ఏంది? దేవునికి స్తోత్రం. ఎలికి కనపడగల మనం ఏం చేస్తాము? దేవునికి స్తోత్రం. పక్షుల్ని ఎక్కి రావటం ఏంటి? ఇవన్నీ కథలు కాదు. ఏమన్నా వాస్తవం ఉందా? మీరు ఆలోచించండి, సత్యం ఉందా? దేవుడు ఏంటి, జంతువులు ఎక్కి రావటం ఏంటి? జంతువులు లేకుండా దేవుడు రాలేడండి. దేవుడు ముఖ్యమా, జంతువులు ముఖ్యమా? జంతువులను చేసింది ఎవరు? దేవుడే. మళ్ళీ ఆ దేవుడికి జంతువులు ఎందుకు? జంతువులు చేయకముందు దేవుడు ఏమెక్కొచ్చాడు? మరి చేయకముందు ఏమెక్కొచ్చాడు? అదంతా వాస్తవ విరుద్ధం అదంతా.
యేసు ప్రభు చెప్పేది సత్యము, వాస్తవం. మేఘము తీసుకొచ్చింది, మేఘము తీసుకెళ్ళింది, మేఘానికి ఆ శక్తి ఉంది. కానీ మీరు ఒక ప్రశ్న అడగవచ్చు, ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు రెండోసారి వచ్చేటప్పుడు తెల్లటి గుర్రం ఎక్కి వస్తాడంట కదా, ఇంకా ఆయనే కాదు ఆయనతో పాటు వచ్చే సంఘం కానీ దేవదూతలు కానీ వీళ్ళందరూ కూడా తెల్లటి గుర్రాలు ఎక్కువ వస్తారంటే రాయబడి ఉంది కానీ మీరు అనొచ్చు. వాస్తవంగా అది నిజంగా గుర్రము కాదు, చూసినప్పుడు గుర్రములాగా యోహానుకి కనపడింది అంతే. స్తోత్ర, హల్లెలూయా. నేను మీకు ఇంకొక విషయం కూడా చెబుతా వినండి. పరిశుద్ధాత్మ దేవుడికి ఏ రూపం కావాలంటే ఆ రూపం అప్పుడే వచ్చేసింది. స్తోత్ర. ఆయన సూపర్ పవర్. ఉదాహరణకి నేను ఒక మీకు ఒక విషయం చెబుతా వినండి. మీలో ఎవరైనా మేఘము గుర్రంలాగుండిద్దా, ఏనుగులాగుండిద్దా, పశువులాగుండిద్దా, పక్షిలాగుండిద్దా మనసులో ఒకటి అనుకోండి. అనుకొని మేఘంకెళ్ళి ఇలా చూడండి, మీరు ఏమనుకున్నారో అనుకున్న రూపంలోనే మేఘం ఉండిద్ది. స్తోత్ర, హల్లెలూయా. మీకు మేఘం, కొంతమంది ఈ మధ్య నాకు ఫోటో పెట్టారు, యేసు ప్రభు ఆకారంలో మేఘం కనపడుతుంది. అయ్యో యేసు ప్రభు వచ్చారు వచ్చారు. నేను చెప్పే వాళ్ళకి, ఒరే అంత తొందరపడబాకండి, బైబిల్ చదువుకోండి. నువ్వు మేఘానికి ఏ రూపమైనా ధరించేటువంటి శక్తి ఉంది అంటే అది ఆ రూపంలో ఉందని ఆ జంతువు అనకూడదు. మేఘారూఢుడై వచ్చుచున్నాడంటే మేఘాల మీద యేసయ్య వస్తున్నాడు. తెల్లని గుర్రం అన్నాడు, కానీ చూసినప్పుడు గుర్రాలు కనుక వరుసగా పోతే ఎలా మేఘంగా కనపడిద్దో, వరుసగా తెల్ల గుర్రాలన్నీ వెళ్తున్నప్పుడు ఎలా కదలిక ఏర్పడిద్దో, మేఘం చూసినప్పుడు ఆ రకంగా కనపడింది అంతే. దేవునికి స్తోత్రం. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. హల్లెలూయా. అంటే మేఘాల మీద ఆయన వస్తున్నాడంట. అంటే ఎవరి మీద వస్తున్నాడని? పరిశుద్ధాత్మ దేవుడు వస్తున్నాడు. ఎవరిని తీసుకెళ్తాడంట? ఎవరిని తీసుకెళ్తాడు? పరిశుద్ధులందరినీ అన్నాడు. పరిశుద్ధులు అంటే ఏంటి? పరిశుద్ధులనగా పరిశుద్ధాత్మ పొందిన వారు. ఇప్పుడు కొట్టుకో చప్పట్లో. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ లేనోడు నా వాడు కాడన్నాడు.
పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు పరలోకం వెళ్ళలేవు. పరిశుద్ధాత్మ పొందకపోతే దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. పరిశుద్ధాత్మ దేవుడే యేసు ప్రభు వారిని పరలోకం తీసుకెళ్ళాడు. పరిశుద్ధాత్మ దేవుడే సంఘాన్ని పరలోకం తీసుకెళ్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే కార్యాలు చేయువాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఏ పని చేసినా పరిశుద్ధాత్మ దేవుడే చెయ్యాలి. కనుక పరిశుద్ధాత్మని పొందమని అర్థము యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మని పొందాడా లేదా? పొందాడా లేదా? యేసు ప్రభు బాప్తిస్మం తీసుకోగానే యొర్దాను నదిలో నీళ్ళల్లో ఉండగానే ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగున్నాడు? పావుర ఆకారములో. పావురం వచ్చి కాదు, చాలా మందికి తెలియదండి, పావురం వచ్చి వాలింది అనుకుంటారు. పావురం వాలటం కాదు, పావురాలు పెంచుతారు చాలా మంది. పావురం పరిశుద్ధాత్మ దేవుడు కాదు. దేవునికి స్తోత్ర. నేను మొన్న వెళ్ళిన దేశంలో అచ్చంగా పావురాలు ఏం తిన్నా తింటున్నారు. దేవునికి స్తోత్ర. ఒక చోట నేను డౌట్ వచ్చి అన్ని తలకాయలన్నీ అలాడేసాను, వరుసగా పెట్టున్నాయి, పేర్చున్నాయి. దానికి ఒక పుల్ల పెట్టారు, ఐస్ క్రీమ్ తిన్నట్టే ఇటు తినేస్తున్నారు. నేను అడిగాను, what are these అని అడిగితే పిజియన్ హెడ్ అన్నాడు. పావురం తలకాయలు బఠానీలు తిన్నట్టు తినేస్తున్నారండి. దేవునికి స్తోత్రం. అంటే పావురం పరిశుద్ధాత్ముడు అని కాదు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేటప్పుడు చూసినప్పుడు ఏం జరిగిందంటే పావురం టైపులో కనపడడం జరిగింది. హల్లెలూయా. పావురం టైప్, పావుర రూపంలో, పావురం ఆకారం, పావురం ఎలా ఉండిద్దో చూస్తే ఆ విధమైనటువంటి ఒక వెలుగు, ఒక శక్తి, ఒక మహిమ ఆయనను ఆవరించింది. అదే పరిశుద్ధాత్మ చేత నింపబడము. బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ వచ్చింది. ఆ పరిశుద్ధాత్మ ద్వారా అద్భుతాలు చేశాడు. పరిశుద్ధాత్మ ద్వారా రక్తస్రావ రోగిని బాగు చేశాడు. పరిశుద్ధాత్మ ద్వారా చనిపోయిన లాజర్ని లేపాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే కార్యాలను జరిగించేవాడు. పరిశుద్ధాత్మ బలము చేత ప్రభు అన్ని కార్యాలు చేశాడు. చివరికి భూలోకములో నుండి పరలోకానికి కూడా పరిశుద్ధాత్ముడే తీసుకెళ్ళాడు. నీవు కూడా పరలోక రాజ్యము వెళ్ళాలంటే తప్పనిసరిగా పరిశుద్ధాత్మని పొందుదువుగాక. పరిశుద్ధాత్మ లేనిదే పరలోక రాజ్యము లేదు. పరిశుద్ధాత్మ రాకతో సంఘం స్టార్ట్ అవుతుంది, పరిశుద్ధాత్మ పోకతో సంఘం వెళ్ళిపోతుంది. అందుకని ఎవరెవరో ఏదేదో చెబుతూ ఉంటారు. వాక్యం తెలియని వాళ్ళు, బైబిల్ తెలియని వాళ్ళు, బైబిల్ బాగా చదవని వాళ్ళు, ప్రార్థనల్లో ఉండని వాళ్ళు మీకు ఏవేవో చెబుతూ ఉంటారు. వాళ్ళు చెప్పిన మాటలు వినకండి. బైబిల్ చెబుతుంది. ఈ బైబిల్ని ధ్యానం చేసిన మేము చెబుతున్నాము, పరిశుద్ధాత్మ పొందనిదే పరలోక రాజ్యం వెళ్ళలేము. స్త్రీలైనా పురుషులైనా, చిన్నలైనా పెద్దలైనా, నువ్వే సంఘమైనా, ఏ రంగైనా, ఏ జాతైనా, ఏ దేశమైనా, నల్లోడువైనా తెల్లోడువైనా, పొట్టోడువైనా పొరుగోడువైనా, ఎలాంటి వాడువైనా పరిశుద్ధాత్మని పొందుదువుగాక.
అన్నీ కూడా పరిశుద్ధాత్మ పొందడంలో ఉంది. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, నువ్వు ఎంత భేదవాడివైనా పర్లేదు, నువ్వు అంత ఎంత అందవిహీనుడివైనా పర్వాలేదు, అంగవైకల్యం కలిగిన వాడువైనా పర్వాలేదు, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా పర్వాలేదు, పరిశుద్ధాత్మని గనుక నీవు పొందితే నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఈ భూలోకాన్ని వదిలి పరలోకం వెళ్ళేటప్పుడు ఊరికే వెళ్ళడండి, నిన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యేసు ప్రభు వారు మళ్ళీ మళ్ళీ చెప్పాడు, మీరు పరిశుద్ధాత్మను పొందండి, మీరు పరిశుద్ధాత్మను పొందండి, మీరు పరిశుద్ధాత్మను పొందండి అని మళ్ళీ మళ్ళీ చెబుతున్నాడు. ఎందుకనగా పరిశుద్ధాత్మ పొందిన వారు మాత్రమే ఎత్తబడుదురుగాక. ఆ మేఘం ఎవరు చెప్పండి ఇప్పుడు? మేఘం అంటే ఎవరు? యేసు ప్రభువుని తీసుకెళ్ళింది ఎవరు? మళ్ళీ యేసు ప్రభువుని తీసుకొచ్చింది ఎవరు? సంఘాన్ని తీసుకెళ్లేది ఎవరు? ఇద్దరు సాక్షులను తీసుకొచ్చేది ఎవరు? ఎవరినైనా తీసుకొచ్చేది ఎవరు? తీసుకెళ్లేది ఎవరు? అంత ఇంపార్టెంట్ పరిశుద్ధాత్మను నువ్వు నెగ్లెక్ట్ చేస్తే ఎలాగూ? దర్శనంలో చూశాడండి ఈయన. దర్శనంలో చూసినప్పుడు యోహాను భక్తుడికి దర్శనంలో కనబడింది, మేఘారూఢుడై వస్తున్నాడు, ఆయన వచ్చి మనందరినీ తీసుకువెళ్తాడు, మనము కూడా మేఘం మీద ఎక్కాలి. అంటే మనలో కూడా పరిశుద్ధాత్మ ఉండాలి. బైబిల్లో ఉన్న పరిశుద్ధాత్మే మేఘముగా బయటపడింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అద్భుతాలు చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరియమ్మ గారి దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చాడు. మరియమ్మ గారి దగ్గరికి గాబ్రియేలు దూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభమనగానే తుళ్ళిపడి అమ్మో అయ్యా అన్నంట. అమ్మో ఏందని? దేవదూత కదండి గాబ్రియేలు. గాబ్రియేలు చూసి భయపడిపోయింది మరియమ్మ గారు. అప్పుడు గాబ్రియేలు దూత అన్నాడు, నువ్వు భయపడొద్దమ్మా, దేవుని వల్ల నువ్వు కృప పొందావు, నీవు గర్భవతి అయ్యి ఒక బిడ్డని కనబోతున్నావు అనగానే మరియ వెంటనే కంగారు పడింది. నేను గర్భవతిని అవటం ఏంటి, నాకు పిల్లలు పుట్టడం ఏంటయ్యా బాబు, నాకెందుకు పిల్లలు పుడతారు, నాకింకా వివాహం అవ్వలేదు, మొన్నే నిశ్చితార్థం జరిగింది, ప్రధానమైతే అయింది కానీ ఇంకా వివాహం జరగలేదు కదా అంటే, అప్పుడు గాబ్రియేలు దూత ఏమన్నాడు తెలుసా? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, నీవు గర్భవతి అవుదువుగాక. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు, ఈ మధ్య ఒక భార్య భర్తలు నా దగ్గరికి వచ్చారు. అమ్మాయి పడిపడి ఏడుస్తుంది, కింద ఒకే రకంగా ఏడుస్తుంది. ఏందమ్మా అన్న, సంతానం లేదయ్యా, సంతానం లేదయ్యా, పిల్లలు పుట్టలేదయ్యా అని ఏడుస్తూ ఉందండి. నేనేం చెప్పాను తెలుసా? సంతానం మీకు కంపల్సరిగా కలుగుతారమ్మా, మీరు బాధపడొద్దు, మొన్నేగా పెళ్ళయింది, పెళ్ళయింది మూడేళ్ళు అవుతుందంట పెళ్ళయ్యి, అంతే పెళ్ళయింది మొన్నే కదా, మూడేళ్ళు అంటే ఏముంది పుడతారులే. కొంతమందికి ఐదేళ్లకు పుట్టారు, కొంతమందికి ఏడేళ్లకు పుట్టారు, హన్నా లాంటి వాళ్ళకి ఇరవై ఏళ్ళకు కూడా పుట్టారమ్మా, సారా లాంటి వాళ్ళకి తొంభై ఏళ్ళకి పుట్టారు తల్లి. నేను చెబితే అవన్నీ కాదు పాస్టర్ గారు, నా కోసం మీరు ప్రార్థన చేయండి, మీ చేత ప్రార్థన చేయించుకుంటే పిల్లలు పుడతారని ఆశతో వచ్చానయ్యా, అయితే నా ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి అంటది. ఏమైపోయినాయి అన్నా. అప్పుడు ఇద్దరు కలిసి డాక్టర్ కాడికి పోతే డాక్టర్ చెప్పాడంట, నువ్వు బాగానే ఉన్నావమ్మా, మీ ఆయనలోనే ప్రాబ్లం ఉంది, ఈయనకి పిల్లలు పుట్టరు అని చెప్పాడు. మరి ఈయనలో ఉన్న లోపం ఎట్టా సరే వాళ్ళ పాస్టర్ గారు అంటే, నేను చెప్పాను పిల్లలు పుట్టరు అంటానికి డాక్టర్ ఎవడు, డాక్టర్కి తెలిసిన వైద్యం వలన చెప్పాడు, మీరేం కంగారు పడక్కర్లేదు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని వ్రాయబడింది. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే అద్భుతాలు చేసేవాడు పరిశుద్ధాత్ముడు, మెరకిల్స్ చేసేవాడు పరిశుద్ధాత్ముడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు పరిశుద్ధాత్ముడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు, నువ్వు నమ్మమ్మా, మీ ఇద్దరికి నేను ప్రార్థన చేస్తానని ఆ ఇద్దరికి నేను ప్రార్థన చేసి పంపానండి. విచిత్రం ఏంటంటే ఈరోజు ఉదయం తెల్లవారుజామునే నాకు మెసేజ్ వచ్చింది, ఆ అమ్మాయి గర్భవతి అయిందని. ఈరోజు టుడే, ఈరోజు ఈరోజు ఉదయం నేను వచ్చి అక్కడ కూర్చున్నాను, ఫోన్ ఓపెన్ చేశాను, మెసేజ్ వచ్చింది, వరుసగా చూస్తున్నాను. వాళ్ళు ఎప్పుడు నాకు ఫోన్లో కాంటాక్ట్ చేయరు, ఏంటని ఓపెన్ చేశాను, అందులో రాసుంది పలానా అమ్మాయి కన్సీవ్ అని. దేవునికి స్తోత్రం. వెంటనే నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను, గ్లోరీ టు గాడ్ అని. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదికి వచ్చినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆ పరిశుద్ధాత్మే మనల్ని పరలోకం తీసుకెళ్తాడు. ఆ పరిశుద్ధాత్మే యేసయ్యని తీసుకొస్తాడు. యేసయ్య వచ్చేటప్పుడు దాని అర్థం ఏంటంటే, మేఘాల మీద ఆయన వస్తున్నాడంటే ఆత్మపూర్ణుడై వస్తున్నాడని అర్థం. హల్లెలూయా. చెప్పండి, మేఘాల మీద వస్తున్నాడంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మ చేత నింపబడి మేఘారూఢుడై వస్తున్నాడంటే ఆత్మపూర్ణుడై వస్తున్నాడని అర్థము. అలాంటి సంపూర్ణ ఆత్మని మనము కూడా పొందుదుముగాక. అలాంటి ఆత్మ పౌలు గారి మీదకి రాగానే పౌలు గారు ఆత్మ పరలోకం వెళ్ళిపోయిందంట. పౌలు గారు కూడా అన్ని చూశాడు పరలోకం. స్తోత్రం. ఆ కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయంలో పౌలు గారు ఆకాశం తెరవబడ్డం చూశాడండి. పేతురు గారు ఆత్మవశుడై ఉండగా పరలోకాన్ని చూశాడు, ఆకాశం తెరవబడ్డం చూశాడు. కనుక ఒక తగినటువంటి రేంజ్లో నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ఒక మేఘము వలె నిన్ను తీసుకుని పరలోకం వెళ్తుంది. అది నిర్ణయించబడిన సంఘం ఎత్తబడే దినాన జరుగుతుంది. కనుక మనందరము పరిశుద్ధాత్మని పొందుదుముగాక.
సంతానము లేని వాళ్ళు పరిశుద్ధాత్మని పొంది సంతానము పొందుదురుగాక. ఆరోగ్యం లేని వాళ్ళు పరిశుద్ధాత్మను పొంది ఆరోగ్యం పొందుదురుగాక. చేసినటువంటి పనులు ఫెయిల్ అయ్యే వాళ్ళు పరిశుద్ధాత్మను పొంది సక్సెస్ పొందుదురుగాక. బలహీనులు పరిశుద్ధాత్మను పొంది బలవంతులగుదురుగాక. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారని రాయబడింది. కనుక యేసయ్య మేఘారూఢుడై వస్తున్నాడు. ఎవరు ఈ మేఘం అంటే మనకు కనపడే నీళ్ల మేఘం కాదు, పరిశుద్ధాత్మ దేవుడే మేఘము రూపంలో యేసయ్యతో కలిసి వస్తున్నాడు. స్తోత్రం. అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలను మేఘాల మీద మళ్ళీ ఆకాశ మండలానికి తీసుకెళ్తాడు. కనుక అందరమీ పరిశుద్ధాత్మ పొందుదుముగాక. ఇప్పుడు చెప్పండి, మేఘం అంటే ఎవరు? ఇశ్రాయేలీయుల మీద ఉన్న మేఘం ఎవరు? ఏలియా ప్రార్థన చేస్తే సముద్రంలో పైకొచ్చిన మేఘం ఎవరు? ఏసయ్యని తీసుకెళ్ళిన మేఘం ఎవరు? రెండో రాకడలో ఏసయ్యని తెచ్చే మేఘం ఎవరు? సంఘం ఎత్తబడేటప్పుడు మనల్ని తీసుకెళ్లే మేఘం ఎవరు? ఆ మేఘం అనగా పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ మనందరి మీద నిలుచునుగాక. పరిశుద్ధాత్మ ఉందా నువ్వు పరలోకం వెళ్ళావే. స్తోత్రం. పరిశుద్ధాత్మ ఉందా పరలోకం వెళ్ళావే. అందుకని ఎవ్వరి మాట వినొద్దు, పరిశుద్ధాత్మ పొందండి. ఆయన ఏమన్నాడు తెలుసా? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఎవరు మనలో ఉంది? మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారు, మీ దేహము దేవుని కాలయమనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా. ఆ పరిశుద్ధాత్మ మీలో ఉండాలి. అదే మేఘం. ఆ మేఘం నీలోకి రావాలి. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ మనం పొందుదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రకటన గ్రంథ ధ్యానాల్లో మీరు మా అందరికీ తోడుగా ఉండండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడని వాక్యం సెలవిచ్చింది నాయన. ఎవరు ఆ మేఘము? ఎవరు ఆ మేఘము? ఆ మేఘము పరిశుద్ధాత్మ. మేఘము వలెను ఎగయు గువ్వల వలెను వెళ్ళిపోతున్నటువంటి సంఘాన్ని తీసుకెళ్తుంది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడే కదా. మేమందరము నీ ఆత్మను పొందుకొని, మేమందరం పరిశుద్ధాత్మ నింపుదల పొందుకొని సంఘం ఎత్తబడేటప్పుడు ప్రభువా మేఘాల మీద మేము కూడా కొనిపోబడాలయ్యా.
పరిశుద్ధాత్మ లేకపోతే మేము బలహీనులమైపోతాము. మీ పరిశుద్ధాత్మ మాలోకి వచ్చినప్పుడు, మీరు మాలో ఉన్నప్పుడు మేము శక్తిమంతులం అవుతాం ప్రభువా. మేము శక్తిమంతులం అగునట్లుగా మీ ఆత్మ చేత మమ్మల్ని నింపండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి అయ్యా. మీ బలము ప్రభావము నింపండి ప్రభువా. మా బలహీనతల నుండి విడిపించమని అడుగుచున్నాము తండ్రి. ఆరోగ్యముతోను ఆశీర్వాదముతోను దీవెనతోను మీ ఆత్మ అనుగ్రహించు ఐశ్వర్యముతోను అందరినీ నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.